ఇంట్లో టైం తక్కువగాఉన్నప్పుడు, పనులుఎక్కువగా ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్ చేసుకుంటానండి. బియ్యం అయితే కడిగి పెట్టుకున్నాను. ఇంట్లో పనులైతే సగం వరకు కంప్లీట్ చేసుకున్నాను. పొద్దున లేచి ఇల్లు వాకిలి ఊడ్చుకొని, ముగ్గు వేసుకొని, మా అమ్ముల్ని అయితే స్కూల్కి పంపించాను. ఈరోజైతే మా కొడుకు దగ్గరికి అయితే వెళ్తున్నాను. వాని కొరకైతే కొన్ని మక్క గారెలు అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే కంకులు అయితే ఒలిచి పెట్టుకున్నాను. పొద్దున్నే లేచి ఒలిచి పెట్టుకొని చెరిగి పక్కకైతే ఒక గిన్నెలో ముకుల్లో అయితే వేసుకున్నాను. బోళ్ళు తోముకున్నాను. బట్టలు కూడా పిండి అక్కడ నీళ్ళు ఆరేటట్టు అయితే వేసుకున్నాను. ఇంకా ఆరేయలేదు. ఈ పనులన్నీ చేసుకుంటూ ఇంట్లో ఇన్ని పనులు చేసుకుంటూ మళ్ళీ బట్టలు ఆరేసాను. నల్లొస్తే నీళ్లు పట్టుకున్నాను. అయితే ఫస్ట్ అయితే మొక్కజొన్నలు అయితే మిక్సీ పట్టుకుంటూ బగారా వేసుకుందామని అయితే కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇంకా పుదీనా, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర ఇవన్నీ వేసుకొని కొంచెం నూనె పోసుకొని అందులో ఫ్రై అయితే చేసుకున్నాను. చిన్నగా సిమ్లో పెట్టుకొని అటు ఫ్రై అయ్యింది. నేను ఇటు సైడ్ ఏమో అసలు స్టవ్ ఆన్ చేయలేదు. చూసారా లేదో మీరు ఇప్పుడు. నేను స్టవ్ ఆన్ చేయకున్నా కూడా పైకైతే అనేసాను బటను. అనేసి లైటర్ అయితే పెట్టలేదు. నేను తర్వాత లాస్ట్లో చూసుకున్నాను, ఇంకా అన్నం ఉడుకుతలేదు ఏంటి అని చూసేవరకు ఇంకా ఏంటి అంటే ఒక బెటర్ ఏంటంటే అంత గ్యాస్ లీక్ అయినా కూడా అటునుంచి ఇటు సైడ్ అయితే మంట అయితే రాలేదు. ఇంకా కొంచెం నేనైతే స్ట్రేట్గా పెట్టలేదు అన్నట్టు. అయితే బిందెలలో వాటర్ లేవని మేము తాగే వాటర్ పోసుకుంటూ కొంచెం కొంచెం అయితే మొక్కజొన్నలు అయితే పట్టుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాను. ఉప్పు అయితే నూనెలో అయితే వేయట్లేదు. ఫ్రై అయ్యే నూనెలో వేయలేదు, అన్నంలోనే వేసుకున్నాను. అన్నంలో వేసుకొని మనం ఫ్రై అయిన దాన్ని అందులో వేసుకున్నాను. ఇంకొక ముక్కుడైతే పెట్టుకొని అందులో నూనె అయితే ఫస్టే పోసుకొని పెట్టుకున్నాను. పెట్టుకొని స్టవ్ పైన అయితే పెట్టుకున్నాను. ఈ మనము ఫస్ట్ అయితే చక్కెర గారెలు చేసుకోవాలి. కారపు గారెలు చేస్తే ఏంటంటే తర్వాత వెనకసిరి మనం చక్కెర గారెలు చేసినాం అనుకోండి కారం కారం వస్తాయి కాబట్టి ఫస్ట్ చక్కెర గారెలు చేసుకుంటాను. మనం ఫ్రై అయిన ఇప్పుడు నేను వేసుకునే పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా ఇవన్నీ మనం అన్నానికి ఫ్రై చేసుకున్నాం కదా, అవన్నీ అన్నంలో వేసుకున్నాను. ఇంతవరకు కూడా అసలు స్టవ్ ఆన్ చేయలేదు చూడండి. హడావిడిలో ఏదో ఒకటైతే మర్చిపోతాను. ఆయిల్ ఉంటుంది చూడండి, ఆయిల్ అయితే మొత్తం ఆయిల్ అయితే వేసుకోను. పై పై అన్నీ వేసుకొని అన్నంలో వేసుకొని ఉప్పు వేసుకొని కలిపి అయితే నా పని నేను చేసుకుంటున్నాను. చూసారా అసలు హడావిడి అసలు ఏం చేస్తున్నానో నాకైతే అర్థం అవ్వట్లేదు. తొందర తొందర అని మా ఆయన అయితే తొందర తొందర చెయ్యి వెళ్ళిపోవాలి, మళ్ళీ 12 గంటలకి లంచ్ టైం అండి మా బాబుకి. ఇవన్నీ చేసుకొని ఇంత చేసుకొని మళ్ళీ వాడు తినే టైంకు లేకుంటే ఎట్లా అని హడావిడిలో అయితే చేస్తున్నాను. అన్నం కింద అయితే మంట అయితే పెట్టలేదు, చూసారా మీరు కూడా.
చక్కెర అయితే వేసుకొని కలుపుకున్నాను. నూనె కూడా వేడెక్కింది. మధ్య మధ్యలో మా ఆయన వచ్చి, నేను జగ్గు అయితే తీసుకొచ్చుకున్నాను కదా, తాగే జగ్గు, వాటర్ తాగే జగ్గు, అదైతే ఆయన వాటర్ తాగైతే వెళ్ళిపోయిండు జగ్గు ఆడబెట్టి. అయితే ఒక క్లాత్ మీద వేసి చిన్న చిన్న గ్యారెలు లెక్క వేద్దామని అయితే క్లాత్ తీసుకొచ్చాను. కానీ అయితే వీలు కాలేదు. ఎందుకనంటే అది కొంచెం మక్కలు ముదిరినాయి. అందులో వాటర్ వేసి చేసే వరకు ఇప్పుడు చూసుకున్నాను. ఇప్పుడు స్టవ్ అంటి పెట్టానండి. అన్నం ఉడుకుతలేదేంటి ఇంత టైం అయినా అని ఇప్పుడు స్టవ్ అంటి పెట్టుకున్నాను. చక్కెర వేసేసరికి ఇంకా కొంచెం లిక్విడ్ లెక్క అయింది. సరే అన్నట్టుగా అయితే చేయితోటే వడలు లెక్క వేసాను. చాలా బాగున్నాయండి. ఒక ఆ గిన్నె పిండి వరకు చక్కెర కలిపి వేసాను. చక్కెర గ్యారెలంటే మా ఇంట్లో అందరికీ ఇష్టమండి. మా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారు కాబట్టి ఎక్కువనే చేశాను. ఇటు చక్కెర గ్యారెలు వేసుకుంటూ ఒక గిన్నెలో అయితే వాటర్ తీసుకొని చేయి కడుక్కుంటూ మళ్ళీ మనము కారం వేసి చేసుకుంటాం చూడండి, ఆ గ్యారెలకైతే మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. మిక్సీ పట్టుకొని అది మళ్ళీ వేరే గిన్నెలో అయితే వేసుకున్నాను. కిందనే బోర్లు వేసుకుంటానండి. స్టవ్ బండ కిందనే మా గంజులన్నీ బోర్లు వేసుకుంటాను. బండ చిన్నదే కానీ బండ నిండా బోర్లు అయ్యాయి చూసారా. ఇలా ఉంటుంది హడావిడిగా చేసుకునే పనులన్నీ. బోళ్ళు అయితే ఎన్ని అయ్యాయో అసలు, ఒక టబ్బు నిండిపోయిందండి, అన్ని బోళ్ళు అయ్యాయి. మళ్ళీ కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ అయితే మనము హాట్గా మన పచ్చిమిర్చి గ్యారెలు చేసుకుంటాం చూడండి, అవైతే మిక్సీ పట్టుకుంటున్నాను. అయితే నేను స్వీట్ గ్యారెలు వేసాను కానీ అవి మళ్ళీద్దామంటే గంట ఇవాళ పొద్దున తోమిన బోళ్ళల్లో ఉంది. బయటనే తోమి బోళ్ళు బయట పెట్టేశాను, సిక్కులో నీళ్ళు ఆరుతాయని. వెళ్ళి గంట తీసుకొచ్చుకొని గ్యారెలు అయితే స్వీట్ గ్యారెలు అయితే మరలేసాను. ఇప్పుడు అన్నం కూడా కలుపుకుంటున్నానండి. కొంచెం మధ్య మధ్యలో అన్నం కలపాలి కదా, ఆడికాడికే పెట్టుకున్నాను వాటరు. కొంచెం వంచేటట్టు అయితే పెట్టుకోలేదు. వంచితే మనకు అంటే కొత్త బియ్యం కాబట్టి రెగ్యులర్గా అయితే వంచుతున్నాను. ఇలా అయితే ఇప్పుడు బగారా కాబట్టి వంచితే టేస్ట్ ఉండదు కదా, ఆడికాడికే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పని చేసుకుంటూ బట్టలు అయితే పొద్దున విండేసుకున్నాను. ఆ బట్టలన్నీ నీడకైతే ఆరేసుకున్నాను, రేకుల కిందనే ఆరేసాను. ఎందుకంటే ఊరికి వెళ్తున్నాను కదా, మళ్ళీ వచ్చేసరికి ఏ టైం అవుతుందో. ఎండల బట్టలు అయితే ఎక్కువ ఆరనివ్వను. రేకుల కింద వేసుకుంటే సాయంత్రం వరకు నిదానంగా ఆరుతాయని ఈ పనులన్నీ చేసుకుంటూ బట్టలు అయితే ఆరేసుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత అటు సైడ్ అయితే గ్యారెలు కాలాయని తీసి అయితే ఒక గిన్నెలో వేసుకున్నాను. మళ్ళీ ఒక వాయి అయితే వేసుకుంటున్నాను.
చికెన్ వండుదామని అన్నీ అయితే ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను. గ్యారెలకు, బగారా రైస్‌లకు, చికెన్‌లకు అన్నీ కట్ చేసి పెట్టుకొని, బియ్యం కడుక్కొని, మొక్కజొన్నలు ఒలుచుకొని, అన్నీ ఆడ పక్కకు పెట్టుకొని పనైతే స్టార్ట్ చేశానండి. మా అమ్మాయికైతే రాగి జావ చేశాను. పొద్దున్నే మమ్మీ నాకు రాగి జావ చేయి, నాకేం వద్దు అని చెప్పేసింది. 1 గంటలకు వస్తుంది. 1కి వస్తుంది కదా! అప్పుడు వచ్చినాక అన్నము ఇవన్నీ ఉంటాయి కదా! నేను తింటది. ఇవన్నీ టిఫిన్ నాకు పొద్దున ఇవన్నీ అందాయి కదా! నేనైతే రాగి జావ చేసుకుంటానని చెప్పింది. సారీ, చెయ్యి అని చెప్పింది. రాగి జావ చేసి అయితే పంపించాను. ఇవన్నీ చేసేసరికి అయితే ఎంత అయిందంటే అసలు 10:30 అయింది మేము ఇంట్లోకి వెళ్ళేసరికి. అంత టైం పట్టింది. మొత్తం మిక్సీ అయితే పట్టుకున్నాను. పట్టుకున్నాక ఉల్లి ఆకు అయితే ఉల్లిగడ్డ ఇవన్నీ ఉల్లాకు అయితే మిక్సీ అయితే పట్టలేదండి. పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాను. పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నాక అందులో ఉప్పు, ఉల్లాకు, అది పుదీనాకు, కరివేపాకు అన్నీ ఏమో పైన వేసుకున్నాను. అవన్నీ అయితే మిక్సీ పట్టుకోలేదు. మిక్సీ పట్టుకున్నాక మిక్సీ అయితే తీసి అక్కడ పెట్టుకున్నానండి. అన్నీ ఒక టబ్బు పెట్టుకొని అయిపోయిన బౌలన్నీ ఆ టబ్బులో వేశాను. ఆల్రెడీ టబ్బు మొత్తం నిండిపోయింది. బౌలైతే వచ్చి సాయంత్రం తోమేసుకున్నాను. ఈవినింగ్ వచ్చినాకనే బోళ్ళు తోముకొని బట్టలు అయితే మడత పెట్టుకున్నానండి. ఇదైతే ఇప్పుడు నేను సాయంత్రం అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అన్నం అయితే అయిపోయింది. అక్కడ పెట్టడానికి అసలు కింద కూడా ప్లేస్ లేకుండా అయిపోయిందండి. మళ్ళీ అయితే నేను బగారా వేసుకున్న ముకుడు ఉంది చూడండి, అందులో నూనె ఉంది కదా, మొత్తం నూనె నూనె అయితే అన్నంలోకి అయితే వేయలే కదా, ఆ నూనెలోనే మళ్ళీ ఇప్పుడు చికెన్ అయితే వండుతున్నాను. ఇటు వచ్చి ఇంకొక నూనె సారీ ఇంకొక ముకుల్లో అయితే మక్క గారెలు అయితే వేసుకుంటూ, ఈ ముకుల్లో అయితే మళ్ళీ బగారా దినుసులు మొత్తం మసాలా దినుసులు అయితే ఫ్రైకి వేసుకున్నాను. జీలకర్ర ఇట్లా అన్నీ వేసుకొని యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ పోపుకైతే వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు, పుదీనాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను. చికెన్ అంటే మొన్న సండే రోజు దుర్గమ్మ కాడ కోడిని కోసుకున్నాం కదా! మనం పారకోడి అంటే ఒక 2 కేజీస్ వరకు ఉంటుంది కదా! 2 కేజీస్ పైనే ఉంటుంది కదా! అదంతా ఒడవదని ఒక చిన్న గిన్నెలో అయితే టిఫిన్ బాక్స్‌లో అయితే పెట్టానండి. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, నూనె, ధనియాల పౌడర్ అన్నీ కలిపి అయితే కలిపేసి ఫ్రిడ్జ్‌లో పెట్టాను. అది ఉంది కదా అని ఈరోజైతే మళ్ళీ చికెన్ అయితే తేలేదు. ఆ చికెనే వండుతున్నాను. అన్నీ వేసుకొని చిన్నగా సిమ్‌లో అయితే మంట అయితే పెట్టుకున్నాను. మనం ఇప్పుడు అది పచ్చిమిర్చి గారెలకైతే అన్నీ వేసుకున్నాను. పుదీనా, ఉల్లాకు అవన్నీ వేసుకున్నాను. జీలకర్ర, ఉప్పు, వెల్లుల్లి అన్నీ అయితే వేసుకొని అది కలుపుకుంటానని పక్కకైతే పెట్టుకున్నాను. అంతలోపు అయితే ఇది ఫ్రై అయ్యింది. ఈ ఫ్రై అయితే చిన్నగా మంట పెట్టుకున్నాను. అది స్వీట్ గ్యారెలు అయితే ఇంకొక వాయి అయితే ఉంది. ఆ వాయిని వేసుకున్నాను. ఇలా ఉంటుంది. అసలు ఎంత హడావిడో, చిన్నగా కూడా హెల్ప్ చేసేవాళ్ళు లేరండి. ఇలాంటప్పుడే కొంచెం ఎవరైనా హెల్ప్ చేస్తే బాగుండు అయితే అనిపిస్తుంది. మా అత్తమ్మ ఎప్పుడైనా హెల్ప్ చేస్తుంది కానీ మా అత్తమ్మ ఆ రోజే సారీ ఈ రోజే అయితే ఊరికెళ్ళింది. పాపం ఆమె ఊరికెళ్ళింది కాబట్టి నాకు కొంచెం ఎప్పుడైనా హెల్ప్ మా చేస్తుంది ఇంత పని ఉంటే. ఇవన్నీ చేసేసరికి అసలైతే ఎంత టైం పట్టిందో, నిల్చుని నిల్చుని వంట చేసేసరికి అయితే నాకైతే నడుము నొప్పి వచ్చేసిందండి. ఫస్టే నాకు నడుము నొప్పి ఉంది. చికెన్ అయితే ఫస్ట్ పొద్దున్నే తీసైతే పక్కకు పెట్టుకున్నానండి. ఏదన్నా ఫ్రిడ్జ్‌లో ఉంటే మాత్రం వండేటప్పుడైతే తీయను. కొంచెం ముందునే తీసి, అంటే పొద్దున్నే మనం దోసల పిండైనా, ఇడ్లీ పిండైనా ఏదైనా కూడా కొంచెం ముందే తీసి పెట్టుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అవన్నీ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, పసుపు వేసి, చికెన్ వేసి వండాను. అందులో ఒక టమాటా అయితే వేసుకున్నానండి. ఒకటో రెండు టమాటాలు అయితే వేసుకున్నాను. బాగానే ఉంది టేస్ట్. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను కానీ 2-3 డేస్ అవుతుంది కదా ఫ్రిడ్జ్‌లో పెట్టి, టేస్ట్ అయితే బాగానే ఉందండి. అన్నీ స్వీట్ గ్యారెలు అయితే అయిపోయాయి. హాట్ గ్యారెలకు కూడా అన్నీ కలిపి పెట్టుకున్నాను. అయితే మా ఇంట్లో వాళ్ళైతే నిన్న నైటే చేయొచ్చు కదా, పొద్దున్నే వెళ్దామని చెప్పారు. కానీ గ్యారెలు ఏంటంటే అప్పుడప్పుడు చేసుకొని తింటేనే టేస్ట్ ఉంటాయి. ఇంకా వేడి వేడి తింటే చాలా టేస్ట్ ఉంటాయి. మనం ఒక రోజు ముందు చేసుకొని రేపు తింటే ఏంటంటే కొంచెం పుల్లగా అయ్యి టేస్ట్ అయితే ఉండే. నాకు అలా నచ్చదు కాబట్టి కష్టమైనా సరే ఈరోజే చేసుకొని తీసుకొని వెళ్దామని ఇలా కష్టపడి చేశానండి. వాడొక్కడే తినడు కదా, నా కొడుకు ఒక్కడే తినడు కదా, మేము ఇంట్లో వాళ్ళ అందరం తింటాం కదా అన్నట్టుగా అయితే ఇలా చేశాను. హాట్ గ్యారెలు అయితే వేసుకున్నాను. ఇవి కూడా వడలు లెక్క అయితే వేసుకున్నాను. అవి వేసుకునే లోపు చికెన్ కూడా రెడీ అయిందండి. కంప్లీట్గా బగారా రైసు, చికెను, స్వీట్ గ్యారెలు, హాట్ గ్యారెలు, మొన్న చేసిన జున్ను ఫ్రిడ్జ్లో పెట్టాను. జున్ను అంటే నా కొడుకు ఇష్టం. అన్నీ బాక్స్లో పెట్టుకొని వాటర్ బాటిల్స్, ఇస్తార్లు అన్నీ తీసుకొని.